రెండవదిగా నీ కుటుంబంలో క్షేమము ఏలుబడి చేయాలంటే ఏమి కలిగి ఉండాలి అనంటే అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయము 29వ వచనము చదవండి తల్లి. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును,
అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను.
గొంతు పిసుకుని చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను.
ఈ అవశ్యమైన వాటికంటే,
ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధ ఆత్మకును మాకును తోచిన అండర్లైన్ చేసుకోండి తల్లి.
ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను.
అపోస్తలుడైన పౌలు గారు యాజకులు మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను చూసి నడుచుకుంటే అన్న యాజకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటయ్యానంటే నాకు ఒక విషయము తోచింది, అదే విధముగా పరిశుద్ధ ఆత్మ దేవునికి కూడా ఒక విషయము తోచింది. ఏమిటయ్యానంటే విగ్రహములు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిచికిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఎప్పుడైతే నువ్వు విసర్జిస్తావో ఆయన మాట్లాడుతున్నారు ఏమిటయ్యానంటే వీటికి దూరంగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగును. హల్లెలూయా. అంటే దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధ ఆత్మ దేవుడికి తోచిందట. పరిశుద్ధ ఆత్మ దేవుని ఆలోచన, యాజకుల ఆలోచన ఒకే విధముగా ఉంది. అంటే పరిశుద్ధ ఆత్మ దేవుడు యాజకులతో మాట్లాడారు. హల్లెలూయా. అంటే ఆ యాజకులు మాట్లాడుతున్నాడు, పరిశుద్ధ ఆత్మ దేవుడు నాతో మాట్లాడిన మాట ఈ సంఘముతో మాట్లాడుతూ ఉన్నాను. మీకు క్షేమము కలగాలంటే, మీకు మేలు కలగాలనంటే ఏమి చేయాలనంటే జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని అంటే విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, చంపిన దానిని, జారత్వమును విసర్జించండి. హల్లెలూయా. ఈరోజు మనకి క్షేమము కావాలనంటే విగ్రహాల జోలికి వెళ్ళకూడదు. మనకు క్షేమము కావాలనంటే అన్య ఆచారాల జోలికి వెళ్ళకూడదు. ఈరోజు మనకు క్షేమము కావాలి అని అంటే వాక్య ప్రకారముగా ఏ విధముగా యాజకులు చెబుతూ ఉన్నారో, పరిశుద్ధ ఆత్మదేవుడు ఏ విధముగా బోధిస్తూ ఉన్నారో దాని ప్రకారముగా మందిరములో నివసిస్తూ దాని ప్రకారంగా జీవించి నీ పరిశుద్ధతను కాపాడుకుంటే నీకు క్షేమము కలుగుతుంది. హల్లెలూయా. పరిశుద్ధత కాపాడుకోవాలి. రెండవదిగా, మొట్టమొదటిది విధేయత చూపితే నీకు క్షేమము కలుగుతూ ఉంది. రెండవది నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకుంటే నీకు క్షేమము కలుగుతుంది. ఏ విధముగా పరిశుద్ధత కాపాడుకోవాలనంటే ఆయన అంటూ ఉన్నారు, మొదట విగ్రహాల జోలికి వెళ్ళకండి. రెండవదిగా వాటికి అర్పించిన దానిని మీరు తినకండి. అంటే దానికి అర్పించిన దానిని నువ్వు తిన్నా, విగ్రహముల జోలికి వెళ్ళినా ఆయన అంటూ ఉన్నారు జారత్వం అని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు చేస్తారు జారత్వం అని అంటే వివాహము కాని యవనస్తులు చేసేది జారత్వం. వివాహమైన తర్వాత చేసేది వ్యభిచారం. ఈయన చక్కగా మాట్లాడుతున్నాడు, జారత్వమును విసర్జించండి అనంటే నువ్వు ఏ విధముగా ఇప్పుడు ఉన్నావో తెలుసా? నీకు దేవాది దేవునికి నిశ్చితార్థం అయిపోయింది, నీకు దేవాది దేవునికి ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఏ విధముగా తెలుసా? నువ్వు ఎప్పుడైతే ఆయన రక్తధారలో నువ్వు కడగబడ్డావో, ఎప్పుడైతే ఆయన రక్తధారలో నువ్వు బాప్తిసము తీసుకున్నావో, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధ ఆత్మదేవుని నువ్వు పొందుకున్నావో, నువ్వు ఎవరి ఆధీనంలోనికి వెళ్ళిపోయావనంటే దేవాది దేవుని ఆధీనంలోనికి వెళ్ళిపోయావు. హల్లెలూయా. నీకు ఇంకా వివాహం జరగలేదు. నీకు వివాహానికి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, వివాహానికి సిద్ధపడుతూ ఉన్నావు, వివాహము కోసం నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు. నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుతూ, నువ్వు దేవాది దేవునికి అంకితమైపోతూ, నువ్వు దేవాది దేవునితో ఎంగేజ్మెంట్ చేసుకుని ఈ విగ్రహాల జోలికి వెళితే, విగ్రహాల జోలికి నమస్కారం చేస్తే, లోక ఆచారాల ప్రకారంగా నడిస్తే, లోక అన్యులు నడిచినట్టు నడిస్తే, అన్యులు మాట్లాడినట్టు మాట్లాడితే, అన్యులు గొంతులు వేసినట్టు గొంతులు వేస్తే, ఈ శరీరస నేత్రస జీవము డమ్మముతో నువ్వు సంబంధం కలిగి ఉంటే, ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు జారత్వంలో నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు, జారత్వం చేస్తూ ఉన్నావు. నువ్వు జారత్వం చేస్తే నీకు క్షేమం లేదు, నీకు భద్రత లేదు, నీకు కాపుదల లేదు, నీకు ఆరోగ్యం లేదు, నీకు ఆయన దయ లేదు, నీకు ఆయన కృప లేదు, నీకు ఆయన సన్నిధి లేదు, ఆయన ప్రార్థన లేదు నీకు. ఈరోజు ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం? ఈరోజు జారత్వంలో మనం జీవిస్తూ ఉన్నామా? నువ్వు నమ్మావు, ఆయన నిన్ను నమ్మాడు, నీకోసము ప్రాణం పెట్టాడు, నీకోసము రక్తము కార్చారు, నీకోసము రక్తాన్ని చిందించి నీ పాప క్షమాపణని నీ క్షమించిన నమ్మి ఆయన నీ కోసం రెండో రాకడలో రాబోతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను వివాహం చేసుకోవడానికి, నిన్ను పరిశుద్ధమైన కన్యకగా, ఒక పరిశుద్ధమైన గొర్రె పిల్లగా నేను ఆయన వివాహం చేసుకోవడానికి చూస్తూ ఉన్నాడు. నువ్వు చూస్తూ ఉంటే నువ్వు ఇంకొకరితో తిరుగుతూ ఉన్నావు. నువ్వు చూస్తూ ఉంటే ఇంకొకరితో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు చూస్తూ ఉంటే ఇంకొకరికి నమస్కారం చేస్తూ ఉన్నావు. నువ్వు చూస్తూ ఉంటే నీ హృదయం అంతా ఇంకొకరితో నిండిపోయి ఉంది. అపరిశుద్ధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు. నీలో పాపము ఏలుబడి చేస్తుంది, నీలో శాపం ఏలుబడి చేస్తుంది. అందుకే అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు, అది పరిశుద్ధ ఆత్మదేవునికి తోచింది. ఏమిటో తెలుసా? నీలో క్షేమం ఉండాలంటే, నీలో కాపుదల ఉండాలంటే, నీకు భద్రత ఉండాలనంటే ఆయన అంటూ ఉన్నాడు, నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకోవాలి.
ఓ ప్రియ సంగమా, ఏ విధముగా నువ్వు జీవిస్తూ ఉన్నావు? వాక్యాన్ని ఎరిగిన నీవు వాక్యాన్ని గుండెల్లో పెట్టుకుని జీవిస్తూ ఉన్నావా, లేదా విగ్రహముల జోలికి వెళ్తూ ఉన్నావా? ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, ఏమిటో తెలుసా? విగ్రహాలు అర్పించింది నేను తినడం లేదండి, నా చేతుల్లో లేదండి. దావీదు గారు అంటూ ఉన్నారు, వారితో నువ్వు నడవద్దు, వారితో నువ్వు కూర్చోవద్దు, వారితో నువ్వు సంభాషించొద్దు. ఈరోజు ఏ విధమైన జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు? ఆయన ప్రాణాన్ని ప్రాణముగా పణముగా పెట్టి నీకు రక్తధారలో నిన్ను కడిగి ఆయన పరిశుద్ధత నీకు ఇచ్చి ఆయన యొక్క రక్తము నీకు ఇచ్చినప్పుడు ఈరోజు పరిశుద్ధత నువ్వు పాడు చేసుకుంటూ ఉన్నావా? నీకు క్షేమం లేదు తల్లి, నీకు క్షేమం లేదు. ఈరోజు మనం ఏ విధముగా జీవిస్తూ ఉన్నాము అని అంటే, నేను అర్పించింది నేను తినడం లేదు, మంచిదే, మరి ఆరుతో నువ్వు ఎందుకు తిరుగుతూ ఉన్నావు? లేఖనము సెలవిస్తుంది, ఒక విశ్వాసికి అవిశ్వాసికి స్నేహము ఎక్కడా? నీతికి దుర్నీతికి సహవాసం ఎక్కడా? ఈ లోకమునకు నీతికి సహవాసం ఎక్కడా? ఈ పాప లోకమునకు పరిశుద్ధమైన దేవాది దేవునికి ఈ యొక్క సహవాసం ఎక్కడా? ఈరోజు మనం ఏమి చేస్తున్నామో తెలుసా? అది నా చేతుల్లో లేదు కాబట్టి నేను పరిశుద్ధునని అనుకుంటూ ఉన్నావు. వాటి జోలికి ఎందుకు వెళ్తూ ఉన్నావు? సంఖ్యాకాండం 25 అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే మోషే గారు దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మోయాబీలు కనిపిస్తూ ఉన్నారు, మోయాబు దేశం వెళ్తూ ఉన్నారు కాబట్టి వారితో మీరు సహవాసము చేయకండి, వారితో మీరు మాట్లాడకండి, వారితో సంబంధాలు మీరు కలుపుకోకండి అని మాట్లాడితే వారేమి చేశారంటే ఇశ్రాయేలు ప్రజలు వారి ప్రయాణంలో మోయాబీలు యొక్క దేవతలకు నమస్కారం చేశారు. మోయాబీలు సంబంధించిన దేవతలకు అర్పించిన అర్పణలు వారు తిన్నారు. వారితో సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉన్నారు. వారితో వ్యభిచారములోనికి దిగిపోవడం వల్ల ఏమి జరిగిందని అంటే 24,000 మందికి దేవాతి దేవుని నుంచి తెగులు వచ్చింది, చనిపోయారు. కారణం ఏమిటా తెలుసా? వారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తూ ఉన్నారో తెలుసా? ఐగుప్తును విడిచి ఎర్ర సముద్రంలో బాప్తిసము తీసుకొని ఆత్మను పొందుకొని వారు ఎక్కడికి వెళ్తున్నారంటే కానానుకు వెళ్తూ ఉన్నారు. కానానుకు వెళ్ళే సందర్భంలో పరిశుద్ధమైన జీవితం లేకుండా వరిష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. విగ్రహముల జోలికి వెళ్ళారు, విగ్రహములు అర్పించింది అర్పించారు. విగ్రహములు ఏ విధంగా నడుస్తూ ఉన్నారో, అన్యులు ఏ విధంగా నడుస్తూ ఉన్నారో అన్యుల యొక్క నడతలోనికి వారు వెళ్ళిపోయారు, ఆలోచనలోనికి వారు వెళ్ళిపోయారు. తల్లి, ఈరోజు ఆ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావా?
నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకున్నావా? లోతు కోసము దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దినదినము వ్యసన పడుతూ నీతిని కాపాడుకున్నాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఈరోజు ఇటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావు తల్లి. ఈరోజు లోతు రక్షింపబడడానికి గల కారణము, సొదొమ గొమొర్రాలో అగ్ని గంధకముల నుంచి తప్పించబడడానికి గల కారణము, క్షేమము కలిగి ఉండడానికి గల కారణము ఏమిటో తెలుసా? తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. హల్లెలూయా. ప్రతి దినము విగ్రహాలను చూస్తూ ఉన్నాడు, ప్రతి దినము వ్యభిచారాన్ని చూస్తూ ఉన్నాడు, ప్రతి దినము కూడా ఇదిగో వినకూడని విషయాలను వింటూ ఉన్నాడు. కానీ తన పరిశుద్ధమైన రక్షణ వస్త్రాన్ని విడిచిపెట్టుకోలేదు లోతు. అటువైపుకు వెళ్ళలేదు. నివసించేది సొదొమ గొమొర్రాలోను, కానీ సంబంధము మాత్రము దేవాతి దేవునితో కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు కలిగి ఉంటూ ఉన్నావా? లోకులు నడిచినట్లు నువ్వు నడుస్తూ ఉన్నావా? పాలు పంపులు నువ్వు పొందుతూ ఉన్నావా తల్లి? 1 కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 18వ వచనం చదవండి. ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు.
శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు కారా?
శరీర ప్రకారమైన చూడుడి, తినువారు బలిపీఠముతో పాలివారు కారా?
పాలివారు కారా? కారా?
అంటే నువ్వు బలి అర్పించింది నువ్వు తింటే, నువ్వు బలి అర్పించింది నువ్వు వింటే, బలి అర్పించింది నువ్వు చూస్తే, అక్కడ నిలబడితే దానిలో నీకేమున్నాయి? పాలి పంపులు ఉన్నాయి. నువ్వు పాలు భాగస్తులు అయిపోయావు. నువ్వు సంఘములో పాలుభాగస్తులు ఉండలేదు, కానీ వాక్యములో పాలుభాగస్తులు ఉండడం లేదు, కానీ ప్రార్థనలో పాలుభాగస్తులు ఉండడం లేదు, కానీ రొట్టె విరుచుట ఎందును, ఇదిగో ప్రార్థన ఎందును, సహవాసములోను నువ్వు పాలుభాగస్తులు ఉండడం లేదు, కానీ నువ్వు అన్యులతో పాలిభాగములో అయిపోతూ ఉన్నావు. అలాంటప్పుడు నీ క్షేమం ఏమి కలుగుతూ ఉంది? నీ కుటుంబానికి క్షేమము ఏ విధముగా కలుగుతూ ఉంది తల్లి? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు నీతో నాతో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకముగా తిరుగుతూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధ ఆత్మ దేవునికి వ్యతిరేకముగా ఈరోజు నీ ఆలోచన నడతలు ఉంటూ ఉన్నాయా తల్లి? ఈరోజు మనం ఆలోచన ఏ విధముగా ఉంటుందనంటే, నేను వాటి దగ్గరికి వెళ్ళడం లేదు, కానీ అవే నా గుమ్మాలోనికి వస్తూ ఉన్నాయండి. నేను చూశానండి, చూస్తే పాలు భాగస్తులే, నువ్వు చూస్తే పాలు భాగస్తులే. షెకెం అనే నగరంలోనికి యాకోబు కుటుంబము వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ దీనా కోసం దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా అన్నదమ్ములందరూ కూడా పొలములో ఉన్నారు. హల్లెలూయా. పొలములో ఉన్నారు. తండ్రి కూడా పొలములో ఉన్నారు. ఆ బిడ్డ ఎక్కడ ఉండాలి తెలుసా? ఉంటే గృహములో ఉండాలి, లేకపోతే పొలములో ఉండాలి. ఉంటే సంఘములో ఉండాలి, లేదా నువ్వు ప్రార్థనలో నీ గృహములో ఉండాలి. కానీ దీనా అంట షెకెము నగరమునకు చూడడానికి వెళ్ళిందట.
ఈరోజు నువ్వు చూస్తూ ఉన్నావమ్మా, ఈరోజు చూస్తే పాలిభాగస్తులైపోతావు. దేనా వెళ్ళింది, చూసింది, తన జీవితము అపరిశుద్ధమైపోయింది. తన జీవితము చిరిగిన విస్తరాకులా తయారైపోవడానికి గల కారణము, తన జీవితము నాశనం అయిపోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఆమె ఏమీ తప్పు చేయలేదు, చూసింది, చూడడానికి వెళ్ళింది, కానీ సాతానుడు దేనాను చూశాడు. పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుంటూ ఉన్నావా నీ చూపుల ద్వారా? పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుంటూ ఉన్నావా నీ నడకల ద్వారా? పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుంటున్నావా నీ క్రియల ద్వారా? పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకుంటున్నావా నీ మాటల ద్వారా? ఈరోజు నేను అంటూ ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు శారీరకంగా బలి అర్పించింది తింటే వారు పాలిభాగస్తులు అయిపోయారు తల్లి. ఈరోజు ఎటువంటి జీవితాన్ని మనం గడుపుతూ ఉన్నాం? అన్నీ తెలిసి సంఘములో ఉండకుండా, అన్నీ తెలిసి వాక్యములో ఉండకుండా, అన్నీ తెలిసి ప్రార్థనలో ఉండకుండా, అన్నీ తెలిసి పరిశుద్ధ ఆత్మ దేవుల్లో ఆనందించకుండా ఈరోజు నిష్ఠానుసారంగా నువ్వు ఆనందిస్తూ ఉన్నావా? అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, నీ ప్రాకారములో నెమ్మది ఉంది, నీ నగరములో క్షేమం ఉంది. హల్లెలూయా. ఆయన ప్రాకారములో నువ్వు ఉండాలి, ఆయన మందిరములో నువ్వు ఉండాలి, ఆయన వాక్యములో నువ్వు ఉండాలి. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, జాగ్రత్త, ఆజ్ఞలను పాటించే విషయంలో జాగ్రత్తగా ఉండండి, మీ పరిశుద్ధతను కాపాడుకోన విషయంలో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా ఉండండి. హల్లెలూయా. అది నేను చెప్పే మాట కాదు, పరిశుద్ధ ఆత్మ దేవుడు చెప్పే మాటని సంఘముతో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అదే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పరిశుద్ధత ఏ విధముగా ఉంది తల్లి? కాపాడుకోగలుగుతూ ఉన్నావా? ఒకటి, ఆజ్ఞల ప్రకారంగా నువ్వు జీవిస్తే నీకు క్షేమము కలుగుతూ ఉంది. రెండవదిగా నీ పరిశుద్ధమైన వస్త్రమును, నీ పరిశుద్ధమైన జీవితమును, ఆ పరిశుద్ధతను కాపాడుకుంటే నీకు క్షేమము కలుగుతూ ఉంది. ఒకసారి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14 వచనం అనుకుంటా చదవండి తల్లి. అయినను నేను నీ చదువు తల్లి.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నవి.
నీ మీద మోపవలసి ఉన్నది అవేవనగా,
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్టును,
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలులకు ఇరుడ్డుమని
జారత్వం చేయునట్టును, ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని
బాలాకు నేర్పిన బిలాము బోధనలను అనుసరించి వారు నీలో ఉన్నారేమో. అంటే ఏమిటయ్యా దాని అర్థం అనంటే, నీవు విగ్రహముల జోలికి వెళితే, ఈ లోకముల జోలికి వెళితే, అవిశ్వాసులతో స్నేహము చేస్తే ఆయన అంటూ ఉన్నారు, అది ఉరిగా నీకు మారిపోతూ ఉంది. అది ఉరిగా నీ యొక్క జీవితానికి చుట్టుకుంటూ ఉంది. అది ఉరిగా నీ కుటుంబానికి చుట్టుకుంటూ ఉంది. అలాంటి వారు ఎలాంటి వారు తెలుసా? బిలాము బోధనలను అనుసరించేవారు. అంటే విగ్రహములకు అర్పించిన దానిని తినొచ్చు, పర్వాలేదు. అన్యులతో సహవాసము చేయొచ్చు, పర్వాలేదు. అవిశ్వాసులతో సాంగత్యము చేయొచ్చు, పర్వాలేదు. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబంతో బ్రతకొచ్చు. మరి ఒక ప్రక్కన పరిశుద్ధాత్మతో దేవునితో కూడా, వాక్యముతో కూడా, ప్రార్థనతో కూడా, సంఘముతో కూడా సహవాసము చేయొచ్చు అనే బోధనలు ఉంటే, అలాంటి వారు నీలో ఉంటే వారికి ఏమవుతుందో తెలుసా? ఉరిగా మారిపోతుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఇటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటూ ఉన్నాము తల్లి. ఈరోజు దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చేస్తూ ఉన్నాయి ప్రభా. కారణం ఏమిటయ్యానంటే నీ మందిరములో నేను నివసిస్తూ ఉన్నాను. నీ మందిరములో ఏముందయ్యానంటే కట్టడలు ఉన్నాయి, నీ మందిరములో ఆజ్ఞలు ఉన్నాయి, నీ మందిరంలో బైబిల్ గ్రంథం ఉందయ్యా. ఆ గ్రంథము ప్రకారముగా నేను జీవిస్తూ ఉన్నాను. నేను ఎక్కడ నిలబడాలో అక్కడే నిలబడుతూ ఉన్నాను. నేను ఎక్కడ కూర్చోవాలో అక్కడే కూర్చుంటూ ఉన్నాను. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా నేను మాట్లాడుతూ ఉన్నాను ప్రభువా. నా పరిశుద్ధత నేను కాపాడుకుంటూ ఉన్నాను ప్రభువా. అప్పుడు క్షేమము కలుగుతుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీకు క్షేమము కావాలా? నీకు భద్రత కావాలా? ఈరోజు ఆయన నీతో మాట్లాడారు. ఒకటి, నీకు క్షేమము కావాలనంటే, నీ కుటుంబమునకు భద్రత కావాలనంటే, నీ కుటుంబమునకు కాపుదల కావాలనంటే ఆయన అంటూ ఉన్నారు, మందిరములోనికి వచ్చినట్లయితే, మందిరములో ఆజ్ఞల ప్రకారంగా జీవించినట్లయితే, ఆజ్ఞల ప్రకారంగా గ్రహించినట్లయితే, ఆజ్ఞల ప్రకారంగా జీవించి నడిచినట్లయితే, నీ పరిశుద్ధతను కాపాడుకున్నట్లయితే ఆయన అంటూ ఉన్నారు, నీ బ్రతుకు దినములన్నీ కూడా కృపా క్షేమములు నీ వంట వస్తాయి. ఎందుకయ్యానంటే ఆయన మందిరములో నెమ్మది ఉంది, ఆయన నగరములో క్షేమం ఉంది తల్లి. ఈరోజు ఇటువంటి జీవితాన్ని కాపాడుకుంటూ ఉన్నాం. లోతు కాపాడుకున్నట్లు కాపాడుకుంటూ ఉన్నామా? లేదా దీనా తన జీవితాన్ని తన పాడు చేసుకున్నట్లు ఈ లోకంలో తిరిగి ఈ లోకంలో స్నేహము చేసి నువ్వు పాడు చేసుకుంటున్నావు పరిశుద్ధతను? అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడాడు. క్షేమము అన్న విషయం కోసం నీతో మాట్లాడాడు తల్లి. ఈరోజు నీ జీవితంలో క్షేమం ఉందా? ఈరోజు నీ జీవితంలో శాంతి సమాధానాలు ఉన్నాయా? ఆయన అంటూ ఉన్నారు, దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, నేను నీ మందిరంలో నివసిస్తూ ఉన్నాను ప్రభువా, నీ మందిరంలో నేను కనబడుతూ ఉన్నాను ప్రభువా, నీ మందిరంలో ఉన్న ఆజ్ఞల ప్రకారముగా నేను నడుస్తూ ఉన్నాను ప్రభువా, నా పరిశుద్ధత నేను కాపాడుకుంటూ ఉన్నాను ప్రభువా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు తల్లి. ఈరోజు ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తూ ఉన్నావా? మందిరంలోనికి వచ్చినప్పుడే నీకు ఆజ్ఞలు గుర్తుకు వస్తూ ఉన్నాయా? మందిరంలోకి వచ్చినప్పుడు మాత్రమే నువ్వు పరిశుద్ధముగా నువ్వు జీవిస్తూ ఉన్నావా? అలాంటి వారికి క్షేమం లేదని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు ధనవంతుడికి క్షేమం లేదు. ఇదిగో క్షేమకరమైన వాతావరణంలోనికి అతను వెళ్ళలేదు తల్లి, పరలోకానికి వెళ్ళలేదు. నరకములో ఉండి అంటున్నాడు, నేను యాతన పడే స్థలంలోనికి వెళ్ళాను, నాకు క్షేమం లేదు, నాకు భద్రత లేదు, ఈ అగ్ని ఆరడం లేదు. కారణం ఏమిటో తెలుసా? వాక్యము నెరిగిన ధనవంతుడు, ప్రార్థన నెరిగిన ధనవంతుడు, ఇదిగో అబ్రహామును ఎరిగిన ధనవంతుడు, ఇదిగో వెళ్ళకూడని స్థలానికి వెళ్ళాడు, క్షేమకరము లేని స్థలములోనికి వెళ్ళాడు తల్లి. కారణం ఏమిటో తెలుసా? దేవాతి దేవుని మందిరములో అతను లే, ఆజ్ఞల ప్రకారముగా అతను జీవించలేదు తల్లి, పరిశుద్ధతను కాపాడుకోలేదు. అది దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు ధనవంతుడి కోసము. ప్రతి దినము కూడా అతను తినుచు త్రాగుచు సుఖిస్తూ తన జీవితాన్ని ఈ లోకములో ఉన్నట్టు గడిపాడు తల్లి. మందిరం అతనికి అవసరం లేదు, ప్రార్థన అతనికి అవసరం లేదు, వాక్యం అతనికి అవసరం లేదు, పరిశుద్ధత అతనికి అవసరం లేదు, యాజకుడు సంఘం అతనికి అవసరం లేదు. ఈరోజు అటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావేమో. నువ్వు చనిపోతే నీకు క్షేమం లేదు తల్లి. నువ్వు ఎక్కడికి వెళ్తావో పరిశుద్ధాత్మ దేవుడు క్షేమకరమైన వాతావరణము కోసము, క్షేమకరమైన ప్రాంతము కోసము, క్షేమకరమైన పరలోక రాజ్యము కోసము, క్షేమకరమైన ఆయన మందిరము కోసము, ఆయన యెరూషలేము పట్టణము కోసము ఆయన నీకు బోధించాడు. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళాలని నువ్వు అనుకుంటూ ఉన్నావు? ఎక్కడికి వెళ్ళాలని నువ్వు అనుకుంటూ ఉన్నావో తల్లి? అందరూ రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేద్దాం.